సృష్టికర్తవైన యెహోవా, నీ చేతి పని అయిన నాపై ఎందుకింత ప్రేమ? మంటికి రూపమిచ్చినావు, మహిమలో స్థానమిచ్చినావు.
ఉన్న పత్రికలు వాటిని మీరు చదివి అందులో ఉన్న భావాన్ని గమనించి పరలోక భాగ్యాన్ని పొందాలని మనవి చేస్తూ ఉన్నాం. చాలా మంది ప్రేమిస్తున్నారు అని చెబుతున్నారు, కానీ ప్రేమకు రుజువు వాక్యం విని ప్రార్థన చేయించుకొని దైవాశీస్సులు పొందాలని మనవి.
నీ జీవితం విలువైనది, ఏనాడు ఏమారదు. శ్రీ యేసునామం నీకెంతో క్షేమం, నాడే యోచించుమా.
వందనములు. క్రిస్మస్ అనగా ఏంటి? దేవుని అనిర్వచనీయమైన ప్రేమ భువికి దిగి వచ్చిన వేళ క్రిస్మస్ ఎందుకు అవసరం? ఒక వ్యక్తి ఇలా అంటాడు, మానవుని యొక్క అతి గొప్ప అవసరం ధనం, డబ్బు అయి ఉంటే దేవుడు ఒక ఆర్థికవేత్తను పంపి ఉండేవాడు. మానవుని యొక్క అతి గొప్ప అవసరం వినోదం అయి ఉంటే దేవుడు ఒక కళాకారుని పంపి ఉండేవాడు. మానవుని యొక్క అతి గొప్ప అవసరం రాజకీయ స్థిరత్వం అయి ఉంటే దేవుడు ఒక రాజకీయవేత్తను పంపేవాడు. మానవుని యొక్క అతి గొప్ప అవసరం ఆరోగ్యం అయి ఉంటే దేవుడు మనకు ఒక వైద్యుని పంపేవాడు. కానీ దేవుడు, సృష్టికర్త అయిన దేవుడు మన అతి గొప్ప అవసరం ఇవన్నీ కాదు. కానీ నిజమే కదా, ఎంత ఆస్తి ఉన్నా, ఎంత విద్య ఉన్నా, ఎంత ఆరోగ్యం ఉన్నా ఆత్మలో శాంతి లేకపోతే, సృష్టికర్త అయిన దేవునితో సంబంధం లేకపోతే, ఆయనకు మనకు అడ్డుగా ఉన్న పాపాన్ని మనం కలిగి ఉంటే మనం ఆయన అందుకోలేము. అందుకనే బైబిల్లో దూత యేసుక్రీస్తు గురించి చెప్పాల్సి వచ్చినప్పుడు, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము, నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు అని చెప్పడం చూస్తాం. ఇది ఎందుకు ఇది అందరికీ సంతోషకరం? ఎందుకంటే మనమందరం ఏ దేశమైనా, ఏ కులమైనా, ఏ మతమైనా, ఏ ప్రాంతమైనా, ధనికులైనా, పేదవాళ్ళైనా, చదువుకున్న వారైనా, చదువు లేని వారైనా, మనము మాటలో, చూపులో, తలంపులలో ఎక్కడో అక్కడ తప్పు చేసి ఉన్నాం. మరి తప్పు చేసి నిజమైన శాంతిని, నిత్యమైన వెలుగుకు దూరమై, ముఖ్యంగా న్యాయపరమైన నిత్య మరణానికి మనం పాత్రమై సంతోషించాల్సిన విషయం ఒకటి ఉంది. తప్పు చేసి దేవునికి దూరంగా ఉన్న మనల్ని ప్రేమించే నా దేవుడే నరావతారిగా యేసుక్రీస్తుగా ఈ భూలోకంలోకి వచ్చాడు. ఆయన ఈ భూమి మీద 33 సంవత్సరాలు పరిశుద్ధుడిగా జీవించి మనుషుల మధ్య స్థలంలో దేవునికి మహిమ, ఆయన ఇష్టులైన మనుషులకు భూమి మీద సమాధానం. ఇంకా విపులంగా తెలుసుకోదలుచుకుంటే ఈరోజు సాయంత్రం దాసరి శ్రీను గారి ఇంటి దగ్గర జరుగుతున్న కూడికకు ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం.
వెదకిన ప్రేమ, నన్ను కరుణించి, ఆదరించి, సేదదీర్చి, నిత్య జీవమిచ్చి, నన్ను కరుణించి, ఆదరించి, సేదదీర్చి, నిత్య జీవమిచ్చి, ఆశ్చర్యమైన ప్రేమ కల్వరిలో.
ఈనాడు యావత్ ప్రపంచమంతా క్రిస్మస్ పండుగ జరుపుకుంటున్న శుభ సందర్భంలో ఒక శుభవార్త మీకు కూడా అందించాలన్న ఆశతో మీ మధ్యకు వచ్చాం.
మానవ జీవితంలో ఎన్నో రకాల సమస్యలతో మానవుడు సతమతమవుతూ ఉండగా, వాస్తవంగా మనలో దైవ లక్షణాలు ఉన్నాయి. పరిశుద్ధత, నీతి, ప్రేమ అవన్నీ మనలో ఉన్నాయి వాస్తవంగా. పరమ వైద్యుడు, దేవాతి దేవుడు, సృష్టికర్త మానవుడు మనశ్శాంతితో బ్రతకడానికి కొన్ని నియమాలు చెప్పాడు. ఇలా ఉండండి, ఇలా చెయ్యొద్దు, ఇది తాగొద్దు, ఇది చూడొద్దు, ఇది వినొద్దు అని చెప్పిన మాట మనిషి చేయలేకపోతున్నాడు. వద్దయ్యా అంటే భార్య మాట వినేవాళ్ళు ఉన్నారా? వద్దమ్మా అంటే భర్త మాట వినేవాళ్ళు ఉన్నారా? వద్దురా అటు పోవద్దురా అంటే తల్లిదండ్రుల మాట వినే పిల్లలు ఉన్నారా? ఎదురు తిరిగే తత్వం, లోబడని తత్వం, నేను వినను, నా చేత కాదు అనే తత్వమే ఎక్కువైపోయింది. ఇది ఎక్కడ ఆది మానవుడు అనగా మనందరికీ పితరుడు ఆదా.
రక్షణ కారణభూతుడు.
గ్రామస్తులందరికీ క్రిస్మస్ శుభములు. మనలో చాలా మందికి ఆలోచన ఉండొచ్చు, క్రిస్మస్ అంటే ఏంటి, ఎందుకు ప్రపంచం మొత్తం ఈ పండుగను జరుపుకుంటుంది? ఒక వ్యక్తి ఇలా అన్నాడు, మానవుని యొక్క అతి గొప్ప అవసరం డబ్బు అయి ఉంటే, ధనం అయి ఉంటే దేవుడు ఒక ఆర్థికవేత్తను పంపి ఉండేవాడు. మానవుని యొక్క అతి గొప్ప అవసరం వినోదం అయి ఉంటే దేవుడు ఒక కళాకారుని పంపేవాడు. మానవుని యొక్క అతి గొప్ప అవసరం విజ్ఞానం అయి ఉంటే దేవుడు ఒక శాస్త్రవేత్తను పంపి ఉండేవాడు. ఈ మానవాళి యొక్క అతి గొప్ప అవసరం పాప పరిహారం కనుక ఆయన మన కొరకు రక్షకుణ్ణి పంపారు, ఆయన యేసుక్రీస్తు. నిజమే కదా? ఎంత ఆస్తి ఉన్నా, ఎంత వినోదం ఉన్నా, ఎంత విద్య ఉన్నా, ఎంత ఆరోగ్యం ఉన్నా ఆత్మలో శాంతి లేకపోతే, సృష్టికర్తగా ఆయన దేవునితో సంబంధం లేకపోతే, ఆయనకు మన ప్రజలందరికీ కలగబో మహా సంతోషకరమైన సువార్త. సంబంధం లేకుండా, మతానికి సంబంధం లేకుండా, ప్రాంతానికి సంబంధం లేకుండా, ఏ దేశానికి సంబంధం లేకుండా అందరికీ సంతోషకరమైన సువార్తమానంగా ఇక్కడ చెప్పడం మనం చూస్తున్నాం. ఎందుకు అది అందరికీ సంతోషకరమైన? కనుక పరిస్థితులను బట్టి ఏదో రకంగా తప్పు చేయాల్సిన పరిస్థితులు. మరి ప్రతి ఒక్కరూ నిత్య నరకానికి, మరణానికి, పాపము ద్వారా దేవుని అందుకోలేని మనలను సృష్టికర్త ప్రేమించి నరావతారిగా యేసుక్రీస్తు గారి భూలోకానికి రావడం, ఆయన మన కొరకు పరిశుద్ధుడిగా జీవించి సామాజిక సంఘ సమస్యగా ఉన్న పాప పరిహార బలిగా తనను తాను శిలువలో అర్పించుకుని సమాధి చేయబడి మూడో దినాన మరణాన్ని జయించి తిరిగి లేచి సమాధానాన్ని మరియు అన్నిటికీ మించి నిత్య జీవాన్ని.
రేపు సాయంకాలం ఒంగోలు పాప కాలనీలో 4 గంటలకు సంఘ మందిరంలోకి అందరూ చేరాలి. ఇలాగే సువార్తను మనం ప్రకటించి రేపు రాత్రి సుబ్బారావు ప్రసన్న ఇంటి యొద్ద సెమీ క్రిస్మస్ మీటింగ్ జరుగుతుంది. ప్రార్థనాపూర్వకంగా అందరూ వచ్చి మేలు పొందాలి. ప్రత్యేకించి శ్రీనివాసరావు కుటుంబానికి సంబంధించి మనందరి సంఘ పక్షాన బ్రదర్ని మనం అభినందించవలసిందే. ఆయన ఇదివరకు ప్రభుని ఎరగలేదు. ఏడుగుండ్లపాడు వచ్చిన తర్వాత ప్రభుని ఎరిగి బాప్తిసం తీసుకొని పోయిన సంవత్సరమో అంతకుముందు సంవత్సరమో ఇక్కడ మీటింగ్ జరిగింది కదా, 23లోనా? 23లో మీటింగ్ జరిగింది. మరి ఈ ప్రాంతంలో ఈ సువార్తను వినిపించడానికి ఒక సాధనంగా, ఒక ఆశ్రయంగా ఈ కుటుంబం ఉంది. ఈ కుటుంబంలో మేము వచ్చినప్పుడల్లా పరిచయం చేస్తున్న సిస్టర్స్ ఉన్నారు, ఇద్దరు ముగ్గురు కనబడతా ఉంటారు. వాళ్ళ పేర్లు గుర్తులేవు, కానీ వారికి మా సంఘాల తరపున హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఏ వాళ్ళు? అందరికి వందనాలు. ఇదిగో ఈ సహోదరి, ఇంకా ఒక యంగ్ ఉమెన్ ఉన్నారు, తర్వాత పెద్దవాళ్ళు ఉన్నారు. వాళ్ళకి ప్రభు నామంలో వందనాలు తెలియజేస్తున్నాను. ఇది యాక్చువల్గా ఈ మీటింగ్ మనసులో ప్రార్థన చేస్తూ ఉన్నాం ఇక్కడ జరగాలని. మరి వీలు పడదేమో అన్నాడు శ్రీనివాసరావు కొన్ని నెలల క్రితం. మొన్న ఈ మధ్య వాక్యం వింటూ దేవుడిచ్చిన ఆలోచనను బట్టి శ్రీను ప్రసన్నలు ప్రార్థన చేసుకుని ఇంటికి వచ్చి అడిగి ఈ మీటింగ్ ఏర్పాటుకి వాళ్ళు కారణమయ్యారు. దీని పట్ల దేవునికి ఏదో ఒక ప్రత్యేకమైన ఉద్దేశం ఉండుంటుంది. క్రిస్మస్ అనిర్వచనీయమైన ప్రేమ దిగివచ్చిన వేళ అని హెడ్డింగ్ ఇస్తూ శాము నేను కలిసి ఒక ట్రాక్ట్ తయారు చేశాము. ఆ పత్రికను పంచడానికి ప్రభు సహాయం చేశాడు. ఆ మ్యాటరు తీసుకున్నారు, ఇంకా కొంత కూర్పు చేసి దాన్ని చేయడానికి సహాయం చేశాడు ప్రభు. ఈ పత్రికలే ఈ మూడు ప్రాంతాల్లో మనం పంచుతాం. అయితే చాలా మంది కుడి ఎడమలు తెలియని ప్రజలు ప్రభువైన యేసుక్రీస్తుని గురించిన విషయంకి వచ్చేటప్పటికీ అదేదో మతమని అనుకునేటువంటి వాళ్ళు ఉన్నారు. కానీ మతం కాదు, ఇది దేవుని యొద్దకు మార్గం. మానవ జీవిత సమస్యలకు నిజమైన పరిష్కారం ఇవ్వడానికే యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడన్న సంగతి మనుషులకు తెలియక అదేదో మతమని తెలియక అనుకుంటూ పొరపాటు పడుతూ ఆ ప్రభు వల్ల వచ్చే దీవెనలన్నీ చేతులారా పోగొట్టుకుంటున్నారు. సరే, కొందరికైనా సత్యం అర్థమైతే మంచిది అన్నట్టుగా దేవుడిచ్చిన ఆలోచన మేరకు కొంతకాలంగా ప్రార్థిస్తుండగా ఈ గ్రామంలో దేవుడు ద్వారాలు తెరిచాడు. ఇంకా ఈ గ్రామంలో ఎంతో సువార్త వినపడుతుంది. అయితే మా వంతు ఏంటో, ఏమి నెరవేర్చబడవలసిందో తెలియదు, ప్రభు తీసుకొచ్చాడు. మరలా చెబుతున్నాను ఆ మాట, క్రీస్తు జన్మ మానవ జీవిత సమస్యలకి నిజమైన పరిష్కారం. అందుకే ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఈ సంగతి తెలియక రకరకాలుగా అనుకుంటా ఉన్నారు. చాలా మంది ఇక చచ్చిపోతాం అనుకున్న వాళ్ళు యేసు ప్రభుని గురించి విని బ్రతికారు. ఇక లాభం లేదు, ఎందుకు ఈ సంసారం చేయలేము, ఈ కుటుంబాన్ని ఏదలేము అనుకొని ఎందుకులో ఎటో పోదాం అనుకున్న వాళ్ళు వాక్యం విని చక్కగా ఇంట్లో కూర్చొని దేవుని కొరకు జీవించారు. కొంతమంది యవనస్తులు, ఇంజనీరింగ్ చదివిన వాళ్ళు, పెద్ద పెద్ద చదువులు చదివిన వాళ్ళు, ఈ చిన్న చిన్న సమస్యలు, లైఫ్ అఫైర్స్లో పడి జీవితాన్ని స్పాయిల్ చేసుకునే పరిస్థితులు వచ్చినప్పుడు వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరో యేసు ప్రభుని గురించి చెప్తే వాళ్ళు యేసు ప్రభుని తెలుసుకొని మంచిగా వాళ్ళ జీవితాలను కాపాడుకున్నారు. కాబట్టి అసలు ప్రపంచ చరిత్రను చూసినప్పుడు wherever you can see, Jesus Christ is the only answer for the problem of human being. మానవ జీవిత సమస్యలకు యేసు ఒక్కడే నిజమైన జవాబు అన్న సంగతి యావత్ ప్రపంచమంతా కూడా సాక్ష్యమిస్తుంది. తెలియక కొంతమందికి ఏమేమో అనుకుంటా ఉన్నారు. అయితే రాత్రి దేవుని వాక్యం అందించడానికి మన మధ్య మరి అశోక్ కుమార్ గారు ఉన్నారు, టీచరు. వారు మరి టీచర్గా పనిచేస్తున్నారు, ఒంగోలు భాగ్యనగర్లో ఉంటారు. మా కుమారుడు కూడా ఉన్నాడు. తను ఎంటెక్ చేసి భోపాల్లో సేవ చేస్తా ఉన్నాడు. ఆయన కూడా మన మధ్య ఉండటం చాలా సంతోషం. అయితే ఈ మధ్య నాకు బైపాస్ ఆపరేషన్ జరిగినందున నా దగ్గరికి ప్రభు తీసుకొచ్చాడు ఆయన్ని. కరెక్ట్ టైంలో కరెక్ట్గా వ్యక్తిని తీసుకొచ్చి ఇటు నాకు సేవ, అటు సంఘ సేవలో సహాయపడుతున్నారు. చాలా ఉన్నతమైన చదువులు చదివి ప్రభు సేవకు సమర్పించుకున్నాడు శామ్యూల్ హడ్సన్. ఆ బిడ్డ కూడా మన మధ్య ఉండుట చాలా సంతోషం. సరే, ఈ సమయం లేనిక విస్తరించి మాట్లాడకూడదు. నాకు ఆల్రెడీ చెప్పారు మీరు తక్కువగా మాట్లాడమని. మనం చెప్పిన మాట వినంగా మనకు ఆదాము లక్షణం ఎక్కువ కదా, అందువల్లనే తిప్పలు తెచ్చుకుంటున్నాం మనం. క్లాప్స్ అని.
Praise the Lord, praise the Lord. అంటే మంచిది. ఈ సమయంలో అదేవిధంగా దర్శన్ బాబుకు నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఒక 35-40 నిమిషాలు దేవుడి మాటల్ని మీకు అందిస్తాను. అందుకని ముందుగా ఒక చిన్న ప్రార్థన చేద్దాం. ప్రార్థన చేద్దాం. మమ్మల్ని బహుమిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు మా తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభా. ఈ గ్రామాన్ని మీరు ప్రేమించారు. మీ ప్రేమకు కొంత ఆటంకం అయినప్పటికీ కూడా ద్వారాలు తెరిచారు. చక్కగా అనేక చోట్ల మీ మాటలు వినిపించడానికి సహాయం చేశారు. తగిన సమయంలో ఫలింపచేయమని ప్రార్థన చేస్తున్నాను. ఈ కాలనీని ప్రాముఖ్యంగా మీరు ప్రేమించారు ప్రభా. ఈ యొక్క చిన్న సమయం నిలబడి నన్ను నీ సిలువ చాటున మరుగుపరుచుకోండి, బోరగా వాడుకోండి. నా నోట నీ మాటలు ఉంచి మీరే బోధించమని ప్రార్థన చేస్తున్నాను. అటువంటి దేవుడు పరిమితుడైన మానవుడి దగ్గరికి వచ్చిన పర్వదినమే క్రిస్మస్. పరలోకం భూలోకాన్ని ముద్దాడిన పర్వదినమే క్రిస్మస్. శాపాన్ని కొట్టివేయుటకు ఆశీర్వాదం భూమి మీదకి వచ్చిన పర్వదినమే క్రిస్మస్. చీకటిని పారద్రోలుటకు వెలుగు భూమి మీదకి వచ్చిన పర్వదినమే క్రిస్మస్. పాపపు బంధకాల నుంచి విమోచించుటకు విమోచకుడు భూమి మీదకి వచ్చిన పర్వదినమే క్రిస్మస్. దేవుని యొక్క కృప మానవుని పట్ల వెల్లడిపరిచిన పర్వదినమే క్రిస్మస్. మానవుడి పట్ల దేవుడు తన ప్రేమను వ్యక్తపరిచిన పర్వదినమే Christmas. Christ plus mass is equal Christmas. క్రీస్తును ఆరాధించటం. ఈ క్రిస్మస్ యొక్క శుభ దినాల్లో మనం ఉన్నాము కనుక ఈ యొక్క గ్రామాన్ని ఉద్దేశిస్తూ మనందరికీ పెద్ద పెద్ద మర్మాలు చెప్పి పెద్ద పెద్ద విషయాలు చెప్పేదానికంటే ఒక క్లుప్తంగా అర్థవంతంగా కొద్ది మాటలు మీ ముందుంచుతాను. ఆ మాటల్ని మనందరము జాగ్రత్తగా వినాలని మనం చేస్తూ ఉన్నాను. దానికి సంబంధించి మీకు ఒక 4 ప్రశ్నలు మీ ముందుంచుతాను. 4-10 నిమిషాల్లో. Jesus Christ came into the world. యేసు క్రీస్తు ఈ లోకానికి ఎలా వచ్చాడు? How Jesus Christ came into the world? పాపం దానివల్ల దేవుడికి దూరమైపోయాడు. దాని వలన దేవుడికి శత్రువు అయిపోయాడు. దేవుడి నుంచి దూరమై శత్రువు అయినటువంటి మానవుడు బలహీనమైపోయాడు, మరణానికి దగ్గరయ్యాడు, నరక పొలిమేరలో నిత్య శిక్షకు పాత్రుడిగా ఉన్నాడు.
అలాంటి సమయంలో పాపం వలన భయం తిరిగి మానవుణ్ణి దేవుడి దగ్గరికి వచ్చే విధంగా చేయాలి అనుకున్నాడు. మానవుడు దేవుడి దగ్గరికి తిరిగి రావాలి అనుకున్నాడు. మానవుడు తిరిగి దేవుడి దగ్గరికి రావటానికి ఎన్నో ప్రయత్నాలు చేశాడు. వాటిల్లో యజ్ఞాలు చేశాడు, యాగాలు చేశాడు, తపస్సులు చేశాడు, వ్రతాలు చేశాడు, మాలలు వేశాడు, కొండలకు నడిచాడు, నదుల్లో మునిగాడు, జపాలు చేశాడు, ఎన్నో చేశాడు. కానీ మానవుడు ఎన్ని ప్రయత్నాలు చేసినా దేవుణ్ణి చేరుకోలేకపోతున్నాడు. ఎందుకు అని అంటే మనందరికి తెలిసినటువంటిదే కదా. ఫిజిక్స్ లో ఒక ఫార్ములా ఉంది. ఇన్ఫైనైట్ కి ఫైనైట్ కి మధ్య దూరం ఇన్ఫైనైట్. అపరిమితమైన వస్తువుకి నేల తాకుతుంది. కానీ యేసు ప్రభు దేవుడు ఆకాశం మీద కూర్చుంటే ఆయన కాళ్ళు భూమిని తాకుతాయి. భూమికి ఆకాశానికి మధ్య దూరం ఈ గణితంలో డిజిట్స్ లేవు చెప్పడానికి. డిజిట్ సరిపోవటం లేదు. మూడు ఆకాశముల అవతల ఉన్నటువంటి దేవుడి యొక్క దూరాన్ని కొలవటం ఈ గణితానికి, ఈ డిజిట్స్ కి సరిపోనంత దూరం. ఆకాశం అనే సింహాసనం, భూమిని పాదపీఠంగా చేసుకొని సమీపింపరాని తేజస్సులో సూర్యకాంత పద్మ రాగముల పోలి మరకతమలి ఇంద్రధనుసు ఆ సింహాసనాన్ని ఆవరించి ఉంటుండగా కోటాను కోట్ల దేవదూతలు, కెరూపులు, సెరాపులు ఆరు రెక్కలు కలిగి ఆయన మహిమను చూడలేక రెండు రెక్కలతో కళ్ళు కప్పుకొని, ఆయన పరిశుద్ధుడు గనుక రెండు రెక్కలతో కాళ్ళు కప్పుకొని, రెండు రెక్కలతో ఎగురుతూ రేయనక పగలనక నిరంతరము పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడు, సర్వలోకమైన మహిమతో నిండి ఉందని శ్రీమంతుడు, సత్యవంతుడు, ఆ రాజులకు రాజు, ప్రభులకు ప్రభు, సమీపింపరాని తేజస్సు వసించబడుతున్నటువంటి ఆ దేవ దేవుడు దీనుడిగా, రిక్తుడిగా, దాసుడిగా, దరిద్రుడిగా, మానవుడిగా పశువుల పాకలోకి ఎందుకు వచ్చాడో తెలుసా? దేవుడు దేవుడిగా దిగివస్తే నువ్వు చూడలేవని, దేవుడు దేవుడిగా దిగివస్తే నువ్వు చస్తావని, ఆయన మహిమను చూసి భయపడతామని దేవుడే మానవుడిగా వచ్చాడు. 40 దినములు దేవుడితో సహవాసం చేసిన మోషే ఆయన వెలుగును చూడలేకపోతే పాపంలో ఉన్న మానవుడు ఏ పాటి వాడు? దేవుడు మానవుడిగా ఎందుకు వచ్చాడంటే, దేవుడు దేవుడిగా దిగి వస్తే ఏ మానవుడు బ్రతకడు గనక దేవుడే తగ్గించుకొని మానవుడిగా ఈ లోకానికి వచ్చాడు. మాత్రమే రక్షిస్తాడు. అగ్నిలో కాలిపోతున్న వాడిని రక్షించాలంటే అగ్నికి బయట ఉన్నవాడు మాత్రమే రక్షిస్తాడు. బురదలో కూరుకుని పోతున్న మాత్రమే సాధ్యము కనుక ఆ దేవాతి దేవుడే ఈ లోకానికి వచ్చాడు. మనందరి పాప నిమిత్తము ఆయన కలువరి శిలువలో రక్తాన్ని చిందించాడు.
సంతోషము లేదా సమాధానం. చూస్తారన్నమాట. మత్తయి ఓవర్ జాయ్, అత్యానందం. ఎవరు? జ్ఞానులు. జ్ఞానులు అంటే జ్ఞానము కలిగిన వాడు అని అర్థం. జ్ఞానులు ఉండి అని అంటే వారు అంత ఆనందాన్ని పొందినట్లుగా బైబిల్ సెలవివ్వటం లేదు. కానీ వారు యేసు ప్రభువు దగ్గరికి వచ్చి చూసినప్పుడు వారు అత్యానందాన్ని పొందారు. వారి జ్ఞానం వారికి ఆనందాన్ని ఇవ్వలేకపోయింది, వారి ధనం వారికి ఆనందాన్ని ఇవ్వలేకపోయింది, వారి కీర్తి వారికి ఆనందాన్ని ఇవ్వలేకపోయింది. ఆనందాన్ని ఇవ్వగలిగిన వాడు ప్రభుని యేసు క్రీస్తు మాత్రమే అన్న సత్యాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. అమ్మా అక్క, ఈ గ్రామం నీల్ ఆర్మ్స్ట్రాంగ్ ముందు పోయిచ్చాడు. తర్వాత నీల్ ఆర్మ్స్ట్రాంగ్ తర్వాత జేమ్స్ బి ఇర్విన్ కూడా చంద్రమండలం మీద అడుగు పెట్టాడు. ఆ రోజుల్లో చంద్రమండలం మీద అడుగు పెట్టడం అంటే గొప్ప. ఈ రోజు ఏంటంటే నీవు నేను హైదరాబాద్ పోయించడం ఈజీగా పోయిస్తున్నారు. నీవు నేను ట్రావెల్స్ ఎక్కి హైదరాబాద్ పోయించడం ఈజీగా చంద్రుడి మీద పోయిస్తున్నారు ఇప్పుడు. కానీ ఆ రోజుల్లో 1960-70లో చాలా అలాంటిది జేమ్స్ బి ఇర్విన్ చంద్రుడి మీద అడుగుపెట్టి పాత్ ఫైండర్ అనేటువంటి చిన్న వాహనాన్ని నడిపి కిందకి వచ్చిన తర్వాత ప్రపంచ మీడియా అతన్ని ప్రశ్నించింది. జేమ్స్ బి ఇర్విన్, మానవుడు భూమిని విడిచి చంద్రుడి మీద అడుగు పెట్టడం గొప్ప కార్యం కదయ్యా, దీని గురించి నువ్వేమంటావు అన్నాడు. అప్పుడు జేమ్స్ బి ఇర్విన్ చెప్పిన మాట ఏంటంటే, మానవుడు భూమిని విడిచి చంద్రుడి మీద అడుగు పెట్టడం గొప్ప కార్యమే, నేను కాదన్నా. కానీ అంతకు మించిన గొప్ప కార్యాన్ని మీ చెప్తాను. మానవుడు చంద్రుడి మీద అడుగు పెట్టడం కాదు, కానీ దేవాతి దేవుడి పరలోకాన్ని విడిచి మట్టి మనిషి కొరకు మట్టిలో అడుగు పెట్టడము గొప్ప కార్యము అన్నాడట. అంతకు మించిన హల్లెలూయా చెప్తారా? అయితే అంతకు మించిన గొప్ప కార్యము చెప్పనా? మానవుడు చంద్రుడి మీద అడుగు పెట్టడం గొప్ప కార్యం, దేవుడు భూమి మీద అడుగు పెట్టడం ఇంకా గొప్ప కార్యం. 2025 సంవత్సరాల క్రితము ప్రపంచ పటానికి మధ్య ప్రాంతమైన బెత్లెహేములో అడుగుపెట్టిన దేవుడు నీ గుండెల్లో అడుగు పెడితే అంతకు మించిన గొప్ప కార్యం ఉండదు. బెత్లెహేములో పుట్టాడే పండగ చేస్తే అది దండగే అవుతుంది. బెత్లెహేములో పుట్టాడే సందడి చేస్తే అది పండగే అవుతుంది. బెత్లెహేములో పుట్టిన దేవుడు నీ గుండెల్లో పుడితే నీ జీవితంలో సువర్ణాక్షరాలతో లిఖించుకోవచ్చు ఆ ఘట్టాన్ని. అంతకు మించిన గొప్ప ఘట్టము మానవ జీవితంలో. నీకు ఉద్యోగం వచ్చిందో, ఇల్లు కొన్నావో, స్థలం కొన్నావో, బంగారం కొన్నావో అది కొద్దిసేపే. కానీ దేవుడు నీ హృదయంలో జన్మిస్తే సువర్ణ అక్షరాలతో లిఖించుకో. అంతకు మించిన గొప్ప కార్యం నీ జీవితంలో ఏమీ ఉండదు.
మరలా చెబుతున్నాను, మానవుడు నేను ఒక అమ్మాయిని ప్రేమించాను అనుకో, నా ప్రేమను తెలియచేయటానికి ఒక లవ్ లెటర్ ఇస్తాను, ఒక గ్రీటింగ్ ఇస్తాను, ఒక రోజ్ ఫ్లవర్ ఇస్తాను. కొద్దిగా ఉండవల్లైతే ఇదిగో ఈ సెల్ ఫోన్ నీకు గిఫ్ట్గా ఇస్తున్నాను అంటాడు. ఇంకా కొద్దిగా ధనవంతుడైతే ఇదిగో ఈ రింగ్ ఇస్తున్నాను అంటాడు. ఇంకా కొద్దిగా ధనవంతుడైతే ఇదిగో ఈ చైన్ ఇస్తున్నాను అంటాడు. ఇంకా కొద్దిగా ధనవంతుడైతే ఇదిగో ఈ బ్రాస్లెట్ బ్యాంగిల్ ఇస్తున్నాను అంటాడు. ఇంకా ధనవంతుడైతే ఇదిగో ఈ బెంజ్ కార్డు ఇస్తున్నాను అంటాడు. మానవ అంగీకరించకూడదు. అంత మంచి దేవుణ్ణి ఎందుకు ఈ రోజు నీ కుటుంబంలో అంగీకరించకూడదు? ఆయన ఏదో మతం మారుస్తాడు, అదేదో కాదు, కానీ ఆయన మతాలు మార్చడు, మనసును మారుస్తాడు, నీ శరీరానికి ఆత్మకు రక్షణ ఇస్తాడు, బ్రతికిన 3 నాళ్ళు సమాధానం ఇస్తాడు, ఎప్పుడు మరణించినా నిత్యత్వంలో ఉండేటువంటి భాగ్యాన్ని ఇస్తాడు. అంత మంచి దేవుణ్ణి ఈ రాత్రి అంగీకరిస్తే నువ్వు ధన్యుడువు, ధన్యురాలువు. ఒక్క మాట చెప్పేస్తాను. బైబిల్ ఏమంటుంది? నశించిన దానిని వెదికి రక్షించుటకు యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. అక్కడ చూడండి, నీవు తప్పు చేస్తే, నీవు పాపం చేస్తే ఈ లోకం నిన్ను శిక్షిస్తుంది. అంతెందుకు, ఇక్కడ నువ్వు హత్య చేయి, 5 నిమిషాలకి పోలీస్ స్టేషన్ తెలుస్తుంది, ఇంకొక 5 నిమిషాలకి ఎస్పీకి తెలుస్తుంది. ఎస్పీ వెంటనే క్లూస్ టీమ్స్ ఏర్పాటు చేస్తారు. రే 4 వైపులా 4 క్లూస్ టీమ్స్ టక్క టక్క ఫామ్ అయిపోతాయి. నువ్వెక్కడికి వెళ్తున్నావో తెలుసుకుంటారు, నువ్వు ఎటు వెళ్తున్నావో తెలుసుకుంటారు, నీ సెల్ ఫోన్ సిగ్నల్ చూస్తారు, నీ ట్రాక్ చూస్తారు, పట్టుకుంటారు. నువ్వెక్కడికి వెళ్ళినా, ఎటువంటి కలుగులో ఉన్నా, ఎటువంటి రూమ్ లో ఉన్నా, ఎటువంటి అండర్ గ్రౌండ్కి వెళ్ళినా పోలీసులు వెతుకుతారు, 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 పట్టుకుంటారు, పట్టుకొని తీసుకొస్తారు. అవసరమైతే నిన్ను జైల్లో వేస్తారు. ఇంకా కొద్దిగా ఎమోషన్ ఎక్కువైతే పిస్టల్ పెట్టి కాల్ చేసి ఎన్కౌంటర్ అండి, వాడు పారిపోతున్నాడు అని చెప్తారు. ఇంకా నువ్వు చేసింది ఘోరమైతే ఉరిశిక్ష వేస్తారు. ఈ లోకం నువ్వు పాపం చేస్తే శిక్షిస్తుంది. అంతెందుకు, నీ కడుపును పుట్టినటువంటి తల్లి కూతురు తప్పు చేసేస్తే చంపకే చెల్లిని కొడుతుంది, ఏమే తప్పు చేసొస్తావా అని. అంతెందుకు, నీ తండ్రి నువ్వు పాపం చేసి తాగొచ్చి తిరిగి వస్తే ఎలా తాగొస్తావని చంపకేసి కొట్టి తోసి పడేస్తారు. నీ కన్నటువంటి తల్లిదండ్రులే నువ్వు పాపం చేస్తే కొడుతున్నారు, శిక్షిస్తున్నారు, తోసి పడేస్తున్నారు. నువ్వు పాపం చేసి వస్తే ఈ లోకం నిన్ను శిక్షిస్తుంది వెతికి వెతికి. కానీ మంచి దేవుడు నువ్వు పాపం చేసి వస్తే నిన్ను నా యొద్దకు వచ్చు వారిని ఎంత మాత్రము తోసివేయను. నువ్వు అంగీకరిస్తే నా రక్తము ద్వారా నీ పాపాన్ని కడుగుతాను, నీ హృదయంలో నేను జన్మిస్తాను, నా కుమారు కుమార్తెగా అంగీకరిస్తాను, నీకు సమాధానం ఇస్తాను, నీతో సహవాసం చేస్తాను. ఈ లోకాన్ని విడిచిపెట్టిన తర్వాత నా నిత్యత్వంలో ఉండేటువంటి భాగ్యాన్ని ఇస్తాను. పాపం చేసి దూరమైపోయిన మానవుణ్ణి దేవుడు వెతుకుతున్నాడు, వెతుకుతున్నాడు, వెతుకుతున్నాడు. ఎందుకు అనంటే శిక్షించటానికి కాదా? వెతుకుతున్నాడు ఎందుకు అనంటే శిక్షించడానికి కాదు. వెతికి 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 రక్షించుటకు. శిక్షించడానికైతే ఆయన రావాల్సిన పని లేదు. పరలోకంలో నుంచే మానవుని చంపేయొచ్చు. అరే ఇప్పుడు ఎందుకండి మానవుడు నరేంద్ర మోడీ ఢిల్లీలో కూర్చొని పాకిస్తాన్ హతం చేస్తాను అంటున్నాడు. అంతెందుకు జాతి లేదంటే ఇప్పుడు మన అమెరికా దేశ అధ్యక్షుడు ఇజ్రాయెల్ దేశం వాడు ఇజ్రాయెల్ కూర్చొని పాలస్తీనా మీద బాంబులు వేస్తున్నారు. నశింప చేయటానికి రావాల్సిన పని లేదు, రక్షించటానికి రావాలి. నశింప చేయటానికి దేవుడు అక్కడ నుండి దక్షిమంటే చాలు, ప్రతి మానవుడు చచ్చిపోతాడు. కానీ వెతికి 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 శిక్షించుటకు కాదు, రక్షించుటకు యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. మానవుడిగా జన్మించాడు. ఆ జన్మించినటువంటి శుభ సందర్భమే క్రిస్మస్. ఆయన నీ హృదయంలోకి వస్తే శాపాన్ని కొట్టివేసి ఆశీర్వాదాన్ని ఇస్తాడు. నీ హృదయంలోకి వస్తే పాపపు చీకటిని తొలగించి వెలుగుని ఇస్తాడు. ఆయన నీ హృదయంలోనికి వస్తే రక్షణ, సమాధానం, నిత్య జీవం, సంతోషం. క్రిస్మస్లో వెలుగుంది, ఆ వెలుగు నీ సొంతమవుతుంది. క్రిస్మస్లో ఆనందం ఉంది, ఆనందం నీ సొంతమవుతుంది. క్రిస్మస్లో ఆశీర్వాదం ఉంది, ఆశీర్వాదం నీ సొంతమవుతుంది. అంత మంచి దేవుడికి ఈ రాత్రి అవకాశం ఇవ్వాలని దేవుని సేవకుల భారముతో బాగులేకపోయినా సువార్తను వినిపించాడు, బాగులేకపోయినా ఈ శుభమాటలు అందించాడు, బాగలేకపోయినా సంఘాన్నంతా తీసుకుని వచ్చి సువార్తను వినిపించారు. ఈ మాటల్ని నువ్వు విని అంగీకరిస్తే నువ్వు ధన్యుడువు, ధన్యురాలువు. అలాంటి ధన్యత మీరందరూ పొందుకోవాలని, ఈ గ్రామాన్ని దేవుడు రక్షించాలని మనసారా కోరుకుంటూ ఆ మాటలు ముగిస్తున్నాను. దేవుడి మాటలని మనందరి వినికిడిలో నీరు కట్టి ఫలింప చేయును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అవకాశం ఇచ్చినటువంటి అన్నకు నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాను.
ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలోకి వెళదాం అందరము.